హాయ్, హలో, నమస్తే, welcome back to our YouTube channel kavyamouniofficial. ఈరోజు ఇంట్లోనే చికెన్ షవర్మాని ఈజీగా, హెల్తీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకోవడం చూపించేస్తాను. ఇది చాలా లో కాస్ట్లో అయిపోయిద్ది. బయట ఒక్కొక్క shawarma తినాలంటేనే ఒక 100 రూపీస్ సమ్ అలా ఉంటుంది కదా ప్రైజ్. ఇది అనుకోండి లో బడ్జెట్లో ఇంట్లో హెల్తీగా టేస్టీగా మనమే చేసుకోవచ్చు. దానికి ఫస్ట్గా బోన్లెస్ చికెన్ తీసుకొని పీసెస్లా కట్ చేసుకోవాలి. అంటే మనకి ఏ సైజ్ పీసెస్ కావాలో ఆ సైజ్ పీసెస్లో కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అలా వాష్ చేసి నీట్గా క్లీన్ చేసి కట్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మ్యారినేషన్ చేసుకోవాలి. మ్యారినేషన్కి ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పసుపు, గరం మసాలా, అలాగే పెప్పర్ పౌడరు, కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసి దాన్ని ఒక 10 to 15 minutes ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 10 to 15 minutes అనే కాదు, ఒక హాఫ్ అన్ అవర్ దాకా మ్యారినేట్ చేసుకోండి. అంటే మ్యారినేషన్లోనే టేస్ట్ అంతా ఉంటుందన్నమాట. అలా మ్యారినేట్ చేసుకున్నాన్ని ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు షవర్మాకు కావాల్సిన రోల్ ప్రిపేర్ చేసుకుందాం. అంటే కింద షీట్ ఉంటుంది కదా, షీట్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మైదా, ఆయిల్, సాల్ట్, వాటర్ ఇవన్నీ మిక్స్ చేసి చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. అలా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకున్న దాన్ని అలా రౌండ్గా అయిన తర్వాత కిందేసి బాగా నీట్ చేయండి. బాగా ఫ్లోర్ మీద వేసి నీట్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ దానికి రెస్ట్ ఇచ్చేసేయండి. ఈలోపు మన చికెన్ మ్యారినేట్ అయిపోయి ఉంటుంది. మ్యారినేట్ అయిపోయిన చికెన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఇలా తవా మీద ఫ్రై చేసుకుంటే కొంచెం స్మోకీ ఫ్లేవర్తో తినడానికి టేస్టీగా బాగుంటుంది. అందులో తక్కువ ఆయిల్ యూజ్ అయ్యిద్ది అనమాట. కొంచెం ఆయిల్లోనే ఉన్న చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తవా మీద మొత్తం చికెన్ అంతా ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. పీసెస్ పీసెస్గా అంటే విడివిడిగా వేసుకోండి. అలా వేసుకున్న చికెన్ని బాగా కుక్ అవ్వనివ్వండి. మొత్తం చికెన్ సైడ్స్ అన్నీ బాగా నీట్గా స్మోకీ ఫ్లేవర్తో టేస్టీగా ఫ్రై అవ్వాలి.
ఇలా మొత్తం అన్ని సైడ్స్కి టర్న్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా టేస్టీగా ఫ్రై అవ్వనివ్వండి. ఇంతకీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే please like, share and subscribe to our channel. ఇలా ఫ్రై అయిన చికెన్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత షీట్స్ కోసం కింద ఫ్లోర్ మీద డస్టింగ్కి కొంచెం నార్మల్ ఫ్లోర్ వేసుకొని వేసిన దాని మీద ఇట్లాగా చపాతీ డౌని మొత్తం బాగా మిక్స్ చేసి డివైడెడ్ ఇంటూ ఈక్వల్ పార్ట్స్ అనమాట. సేమ్ అన్నీ ఒకే షీట్ ఒకేలాగా ఉండాలి చూడ్డానికి, సైజ్ కానీ టెక్స్చర్ కానీ. సో అందుకు అన్నీ ఒకలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా రౌండ్ బాల్స్ చేసుకుంటే నీట్గా వస్తాయి అన్నమాట చేసుకోవడానికి. అలా పొడిపిండి వేసుకొని బాగా పల్చటి షీట్స్ చేసుకోవాలన్నమాట. చాలా పల్చగా ఉండాలి షీట్స్. ఇలా చేసుకున్న షీట్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న దాని మీద ఇట్లా చేసాం కదా షీట్స్, అది వేసుకోండి. చాలా తక్కువ ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలన్నమాట. రెండు సైడ్లు బాగా ఈక్వల్గా కాల్చుకోండి, ఈవెన్గా. అలా కాల్చుకున్న అన్నిటినీ ఒక పక్కన పెట్టుకోండి. అంటే అవి చల్లారకుండా ఒక హాట్ బాక్స్లో పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెన్, లోపల స్టఫింగ్కి ఆ చికెన్ మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. స్మాల్ స్మాల్ పీసెస్, చాలా చిన్నగా ఉండాలన్నమాట. అలా కట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఆ స్టఫ్ కోసం లోపల స్టఫ్ పెట్టాలి కదా, ఆ స్టఫ్ కోసమని ఆ చికెన్లో మైనీస్ యాడ్ చేసుకోండి. మైనీస్ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చిద్ది అనమాట చికెన్కి. అలా మైనీస్ యాడ్ చేసుకోండి. అది చక్కగా ఒక క్రీమీ టెక్స్చర్లా పడాలన్నమాట మనం చేసేటప్పుడు. సో దాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకుంటా వేసుకుంటూ ఉండండి మైనీస్. నేనైతే ఒక 6 to 7 spoons దాకా వేసాను మైనీస్. వేసి బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు ఆ రోటీని తీసుకొని దాని మీద మైనీస్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అంటే ఒక్కొక్కళ్ళు ఎక్కువ మైనీస్ తింటారు, కొంతమంది తక్కువ మైనీస్ తింటారు. అది మీ టేస్ట్ బట్టి మైనీస్ యాడ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. మైనీస్ వేసిన తర్వాత టమాటా కెచప్ కూడా వేసుకోండి. టమాటో కెచప్ వేసుకోవడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది shawarma. బయట కూడా ఇలాగే చేస్తారు మోస్ట్లీ. అలా టమాటా కెచప్ వేసి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా mixture, chicken mixture, chicken mayonnaise mixture, ఆ మిక్చర్ని ఒక ఎడ్జ్లోకి పెట్టుకోండి, ఎందుకంటే రోల్ చేసుకోవడానికి ఈజీగా ఉండిద్ది. అప్పుడు అలా రోల్ చేసుకుంటే తినడానికి ఈజీగా ఉండిద్ది. ఇంట్లో అని చెప్పి మేము కొంచెం ఎక్కువ చికెన్ వేసుకుంటున్నాము దాంట్లో. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకోండి. రోల్ చేసుకున్న తర్వాత కింద బటర్ పేపర్ పెట్టి రోల్ చేసుకోండి. రోల్ చేసి ఎండింగ్లో ఉన్న ఎడ్జ్ని ఫోల్డ్ చేసేసేయండి. అంతే. ఇంట్లో ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, హెల్తీగా మన చేతులతో మనమే ఈజీగా చేసుకోవచ్చు. లో బడ్జెట్లో ఎక్కువ షవర్మాస్ వస్తాయి అన్నమాట. ఇంట్లో అందరికీ సరిపోతాయి. అందరూ ఇంట్లో ఒక 5 to 10 members ఉన్నా ఒక్కొక్క shawarma 100 పడిద్దండి. ఆ కాస్ట్లు పెట్టి తినే కన్నా ఇట్లా ఇంట్లో ఒక 100 రూపీస్లో ఈజీగా చాలా షవర్మాస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.